ఇది మీ మా మనందరి ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. శ్రోతలు అంబటాల సంగతులు కార్యక్రమం వింటున్నారు. పాలు ఆరోగ్యానికి చాలా మంచివి. ఎందుకంటే పాలలో చాలా పోషకాలు ఉంటాయి. పాలను అల్పాహారంగా పిల్లలు పెద్దలు తీసుకుంటే అనేక విధాలుగా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మరి మనం తీసుకునే పాలు స్వచ్ఛమైన పాలా, కల్తీ పాలా? గీ కల్తీ పాల వలన మన ఆరోగ్యం పైన ఏమైనా ప్రభావం ఉంటుందా అనే అనుమానాలు వస్తాయి కదా. మరి ఇప్పుడు ఏనుండ్రి తిండితో మనం శీర్షికన కల్తీ పాలు ఆరోగ్యానికి చేటు ఎలాగో తెలియాలంటే విజయ డెయిరీ ఉపసంచాలకులు మధుసూదన్ రావుతో కే లెనిన్ పెట్టిన గీ ముచ్చటలో ఇనుండ్రి.
పాలు సంపూర్ణమైన పౌష్టికాహారం. కానీ ఈ మధ్యకాలంలో ఈ పాలను కూడా కల్తీ చేయడం వల్ల ఆరోగ్యపరంగా ఎన్నో ఇబ్బందులని ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఎదురవుతున్నాయి. మరి ఈ పరిస్థితుల్లో ఈ కల్తీ పాలు ఏ రకంగా మనకు చేటు చేస్తాయి, మరి ఈ కల్తీ ఎలా జరుగుతుంది, దీన్ని మనం ఎట్లా అరికట్టవచ్చు, అందుకు సంబంధించిన కొన్ని వివరాల్ని మనతో పంచుకునేందుకు ఇవాళ స్టూడియోలో ఆదిలాబాద్ విజయ డెయిరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావు గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం మధుసూదన్ రావు గారు.
నమస్కారం అండి.
ముందుగా ఈ పాలలో కల్తీ ఎట్లా చేస్తారో చెప్తారా?
మన శరీరము ఆశించినంత పెరుగుదలకు కావలసిన పోషక పదార్థాలన్నీ, అంటే ముఖ్యంగా మాంసకృతులు కావచ్చు, కొవ్వు పదార్థాలు, పిండి పదార్థాలు, ఖనిజ లవణాలు, విటమిన్లు సరైన మోతాదులో కలిగి ఉండడం వల్ల పాలు మనం సంపూర్ణ ఆహారంగా పేర్కొంటాం.
అవును.
పాలు తేలికగా జీర్ణమవుతాయి కాబట్టి పసిపిల్లలు మొదలుకొని పండు ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ పాలను ఎప్పుడైనా తాగవచ్చు. మనం వంద గ్రాముల ఆవు పాలు తీసుకుంటే డెబ్బై ఐదు క్యాలరీలు, గేదె పాలు వంద క్యాలరీల వరకు శక్తి ఇస్తుంటుంది. అదేవిధంగా ప్రపంచ దేశాలన్నింటిలో కూడా మన దేశము పాల ఉత్పత్తిలో అగ్రగామిగా ఉన్న విషయం కూడా శ్రోతలందరికీ కూడా తెలిసిన విషయమే.
అవును.
ఈ విధంగా దాదాపుగా నాలుగు దశాబ్దాలుగా మన దేశం పాడి పరిశ్రమ రంగంలో సాధించిన ప్రగతి కారణంగా ప్రపంచ పాల ఉత్పత్తిలోనే మనము ఇప్పటికీ ప్రథమ స్థానాన్ని పదిలపరుచుకొని నడుస్తూ ఉన్నాం. అయితే కేవలం ముప్పై శాతం పాలు మాత్రమే ప్రభుత్వ సహకార సంఘాలు మరియు ప్రైవేట్ సంస్థలు పంపిణీ చేస్తుంటే సుమారు డెబ్భై శాతం పాలు అవ్యవస్థిత రంగం అంటే మధ్యవర్తుల ద్వారానే సరఫరా అవుతున్నాయి.
అవును.
అయితే ఈ విధంగా పంపిణీ అవుతున్న పాల నాణ్యతను ఎవరూ పరీక్షించరు కాబట్టి వీటిలో కల్తీ జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇకపోతే ఇటీవల మనం పత్రికలో చాలా చూస్తున్నాం, కల్తీ పాలు గురించి చాలా కథనాలు వస్తున్నాయి.
అవును.
సులభంగా అన్ని చోట్ల దొరికే నీళ్లను కలపడము, పాలలో నుండి వెన్నను వేరు చేయడము, వీటి వలన అధిక లాభాలను పొందడమే కాకుండా తేలికగా గుర్తించకపోవడం అనేది పాలలో కల్తీగా జరుగుతూ ఉంటుంది. ఇంకా వినియోగదారులో పాల నాణ్యతపై అవగాహన లేకపోవడము, అయితే పాలలో కల్తీ కనుక్కోవడానికి ముందుగా స్వచ్ఛమైన పాల నాణ్యత ఎలాగో ఉంటుందో తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం.
అప్పుడే పితికిన పాలకు సహజమైన సువాసన కలిగి ఎటువంటి దుర్వాసన, పులిసిన వాసన లేకుండా ఉంటుంది. పాల నాణ్యతకి అతి ముఖ్యమైన వెన్న మరియు ఎస్ఎన్ఎఫ్ అనేది ఏదైతే ఉంటుందో కల్తీ నిరోధక చట్టం ప్రమాణాల ప్రకారం స్వచ్ఛమైన ఆవు పాలలో వెన్న శాతం సుమారుగా కనిష్టంగా మూడు నుంచి నాలుగున్నర శాతం వరకు ఉండాలి. అదేవిధంగా గేదె పాలైతే ఐదు శాతం నుంచి దాదాపుగా పది శాతం వరకు వెన్న శాతం ఉంటుంది.
హ్మ్.
ఇక మనం ఆరోగ్యంగా ఉండడానికి డాక్టర్లు తక్కువ వెన్నగల పాలను వాడమంటారు. అంటే వెన్న శాతం ఎక్కువగా ఉంటే స్థూలకాయం లాంటి, ఒబేసిటీ లాంటి సమస్యలు వస్తాయి కాబట్టి తక్కువ వెన్నగల పాలను వాడమంటారు.
అవును. అవును. హ్మ్.
దానికోసం ప్రభుత్వ సహకార సంఘాలు, ప్రైవేట్ రంగ సంస్థలు అమ్మే పాలను వెన్న తగ్గించి వివిధ రకాల పాలను తయారు చేసి అమ్ముతుంటారు.
హ్మ్.
అంటే వినియోగదారుల యొక్క ఆరోగ్యం దృష్ట్యా టోన్డ్ పాలు, డబుల్ టోన్డ్ పాలు, స్కిమ్డ్ పాలు అని రకరకాల పేర్లతో వెన్నను దాంట్లో క్రమబద్ధీకరించి తయారు చేసి అమ్ముతూ ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్.
ఈ విధంగా ఇవి శాస్త్రీయంగా తయారు చేస్తారు కాబట్టి వాటిని మనం వాడుకోవచ్చు.
హ్మ్.
కానీ వీటిలో టోన్డ్ పాలలో మూడు శాతం వెన్న శాతం ఉంటుంది. అదేవిధంగా ఆరు శాతం వెన్న శాతం ఉన్నది ఫుల్ క్రీమ్ మిల్క్ అని కూడా అంటారు.
హ్మ్.
ఇలాంటివి మనం చాలా వరకు మనకు మార్కెట్లో లభిస్తూ ఉంటాయి.
అసలు మరి పాలని వాటి నాణ్యతని మనం ఎట్లా పరీక్షించుకోవాలో మాట్లాడుకునే కంటే ముందు ఈ కల్తీ పాల వల్ల ఎట్లాంటి నష్టాలు జరిగే అవకాశం ఉన్నది, దాని గురించి చెప్తారా?
ప్రకృతి అందించిన పాలలో ఏది కలిపినా కానీ అది కల్తీగానే మనం పరిగణించాలి.
అవును.
ముఖ్యంగా పాలలో అతి సులువుగా చేసే కల్తీ నీళ్లు కలపడం. ఎక్కడ దొరికితే అక్కడ దొరికే నీళ్లను కలపడం వల్ల అలాంటి మురుగునీళ్ళల్లో ఈకోలై అనే బ్యాక్టీరియా చాలా వరకు ఉంటుంది కాబట్టి దానివల్ల మోషన్స్ ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
ముఖ్యంగా చాలా వరకు హాస్టల్ పిల్లల్లో ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. దీనివల్ల కలిపిన నీళ్ళకి ఎంతో ఖరీదైన పాల ధరను చెల్లిస్తున్నామంటే ఆర్థికంగా కూడా మనం నష్టపోతున్నాం.
అవును. నష్టం. హ్మ్.
అంతేకాకుండా పాలలో ఉన్న పోషక పదార్థాల శాతం కూడా తగ్గిపోతూ ఉంటుంది.
అవును.
దీనివల్ల పెరిగే పిల్లల్లో మనం ఆశించినంత వరకు పెరుగుదలను పొందలేము. కలుషితమైన నీళ్లను పాలలో కలిపితే అందులో ఉండే అనేక రోగకారమైన బ్యాక్టీరియా పాలలో తొందరగా పెరిగి మరిన్ని రోగాలకు కారణమవుతూ ఉంటుంది.
హ్మ్.
ఈ రకమైన కల్తీని కనుక్కోవడం చాలా తేలిక.
హ్మ్.
ముందుగా పాలు పల్చగా ఉండి వాటి చిక్కదనం తగ్గిపోతుంటుంది కాబట్టి ఒక చుక్క పాలు నేల మీద వేస్తే చిక్కని పాలు అలాగే ఉంటాయి, కానీ పల్చని పాలు విస్తరించిపోతూ ఉంటాయి.
హ్మ్.
దీన్ని ఒక చిన్న పరీక్షగా మనం చేసుకోవచ్చు.
అవును.
మన ఇళ్లలో కూడా వాడగలిగిన ఒక పరికరము లాక్టోమీటర్ అనేది.
హ్మ్.
ఇది బజార్లో చాలా తక్కువ ధర కూడా లభిస్తూ ఉంటుంది.
హ్మ్.
దీన్ని సాధారణ భాషలో డిగ్రీ అని కూడా అంటుంటారు. స్వచ్ఛమైన పాలు ఇరవై ఆరు ఇరవై ఏడు నుంచి ముప్పై వరకు డిగ్రీ కలిగి ఉంటుంది. ప్రయోగశాలలో ఈ డిగ్రీని ఆ పరికరంను తయారు చేసిన ఉష్ణోగ్రతకి పాల ఉష్ణోగ్రతకి మధ్య ఉన్న తేడా ఆధారంగా సవరించి సిఎల్ఆర్ అంటే కరెక్టెడ్ లాక్టోమీటర్ రీడింగ్ ఎల్ఆర్ అనేది నిర్ధారిస్తూ ఉంటారు. దాంతో మనకు సరైన రీడింగ్ అనేది వస్తుంది.
అవును.
అలాగే పాలలోని వెన్న శాతాన్ని కూడా కనుక్కోవడం వల్ల మనకు ఖచ్చితంగా నీళ్లు కలిపినట్లు చెప్పవచ్చు. వెన్న ఎక్కువగా ఉన్న పాలు కూడా రీడింగ్ తక్కువ చూపిస్తుందని మనం గుర్తుంచుకోవాలి. అయితే వెన్న ఎక్కువగా ఉన్న పాలు చిక్కగా ఉంటాయి కదా, కాబట్టి మనకు వెన్న చాలా వరకు తీసేసి దాంట్లో నీళ్ళు కలపడం వల్ల ఈ ఎల్ఆర్ అనే డిగ్రీ ఏదైతే ఉందో దాదాపుగా పది పదిహేను వరకు వస్తూ ఉంటుంది. ఇలాంటి పాలు ఏదో మనం ఒక్కరోజు మనము రాజీ పడితే అలాంటి పాల వల్ల అనారోగ్య సమస్యలు కూడా ఉత్పన్నమయ్యే అవకాశం ఉంటుంది. ఇక రెండో రకమైన కల్తీ ఏంటంటే వెన్న వేరు చేయడం. చాలా వరకు పాలల నుంచి వెన్న తీస్తూ మిషన్లు ఈ రాజీవ్ రహదారి వెంట వెళ్తుంటే ఇలాంటివి చాలా కుటీర పరిశ్రమలుగా మనకు కనబడుతూ ఉంటాయి.
అవును. హ్మ్.
ఇలాంటి దాంట్లో పాలలో అత్యంత విలువైన ఖరీదైన పోషక పదార్థం వెన్న కనుక ఆ వెన్న శాతం తగ్గించి మామూలు పాలుగా అమ్మడం వల్ల మనకు కూడా ఆర్థికంగా నష్టం లభిస్తూ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి చట్టరీత్యా దీనికి మనం కల్తీగా పరిగణించాలి.
హ్మ్.
దళారీల వద్ద నుంచి పాలను కొనేవాళ్ళు కల్తీని కనుక్కోకుండా ఉండడానికి కొందరు కొన్ని పదార్థాలను కూడా కలుపుతూ ఉంటారు. వీటి వల్ల మనకు పాలు చిక్కగా కనిపిస్తాయి. లాక్టోమీటర్ రీడింగ్ కూడా స్వచ్ఛమైన పాలకు ఉన్నట్టుగానే ఉంటుంది. ముఖ్యంగా చాలా వరకు గంజిపిండి, చక్కెర, జిలాటిన్, యూరియా లాంటివి చాలా వరకు కలుపుతూ ఉంటారు పాలలో కల్తీలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీని గురించి మనం కొంతవరకు అవగాహన కలిగి ఉండాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత ఈ పరీక్షలు చేయడానికి ప్రయోగశాలలు మాత్రమే మనం చేయడానికి అవకాశం ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ కల్తీ వల్ల ఎట్లాంటి నష్టాలు కలిగే అవకాశం ఉన్నదో చెప్పిండ్రు కదా! మరి అసలు మనం కల్తీ లేని పాలు అంటే పాల నాణ్యతని మనం తెలుసుకోవాలంటే ఎట్లాంటి పరీక్షలు ఉన్నాయి? ఏ రకంగా పరీక్షించుకోవాలి?
చాలా వరకు పరీక్షలు ఇంతవరకు మనం చెప్పుకున్నట్టు లాక్టోమీటర్ రీడింగ్ కావచ్చు, వెన్న శాతం కావచ్చు, ఆ తర్వాత ఎసిడిటీ పరీక్ష అనేది, అంటే పాలల్లో సూక్ష్మజీవులు విరిగా పెరిగి ఆమ్లగుణం పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఇటీ పాలకు అసిడిటీ పరీక్ష చేసి పాల ఆమ్ల లక్షణాలను కూడా గుర్తించాలి.
ఆ! హ్మ్. ఆ! హ్మ్.
ఇకపోతే ముఖ్యంగా చక్కెర, ఉప్పు, సోడా, పిండి పదార్థాలు, గంజిపిండి ఇలాంటి ఏదైతే గుర్తించడానికి కల్తీ నిర్ధారణ పరీక్షలు చేయాల్సి ఉంటుంది.
హ్మ్.
ఈ విధంగా దీని అన్నిటికీ కూడా మనము ప్రయోగశాలల్లో ఒక ఉదాహరణ మనం తీసుకుంటే ఒక ఐదు మిల్లీలీటర్ల పాలలో ఆరు చుక్కల గాఢ హైడ్రోక్లోరిక్ ఆమ్లం కలిపి దానికి ఒక చిటికెడు రిసార్సినాల్ కలిపి ఐదు నిమిషాల పాటు మరిగే నీటిలో ఉంచినప్పుడు ఆ ద్రావణం ఎరుపు రంగుకు మారితే చక్కెర కలిపినట్టుగా మనం గుర్తించాలి.
హ్మ్.
పాల చిక్కదనాన్ని పెంచడానికి చక్కెర కూడా కలుపుతూ ఉంటారు.
అవును.
ఈ విధంగా ఇంకా అనేక పరీక్షలు ఉంటాయి. అడల్ట్రేషన్ కిట్ అనేది ఇప్పుడు ఎన్డీడీబీ వారిది మనకు అందుబాటులోకి వచ్చింది.
హ్మ్.
సుమారుగా పదివేల రూపాయలు దొరికే ఈ యొక్క కిట్ వల్ల మనం పాలలో కల్తీ ఏది జరిగిందనేది ఇంటి వద్దనే కూడా ఈ కిట్ కొనుక్కొని మనము చేసుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా పాలను కల్తీ చేయడం అనేది శిక్షార్హమైన విషయము.
అవును.
పాలలో నీరు కలపడం కూడా తప్పే. పల్చగానే ఉంటాయని ఆవు పాలలో నీరు మరింతగా కలపడం జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
కానీ నేడు అందుబాటులో వచ్చిన మిల్క్ అనలైజర్లతో పాలలో ఎంత శాతం నీరు కలిసిందనేది కూడా మనం గుర్తించే అవకాశం ఉంది. ఆరోగ్యవంతమైన పాడి పశువు నుండి ఆరోగ్యవంతమైన పరిసరాల్లో శుభ్రమైన పాత్రల్లో పాలను తీసి చల్లబరిచి వాడినప్పుడే పాలలో వాటి ద్వారా తయారయ్యే ఉత్పత్తుల్లో తాజాదనం అనేది ఉంటుంది.
హ్మ్.
లేకపోతే ముక్కిపోయిన వాసన వస్తూ ఉంటుంది.
అవును.
చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళలు, ఆటగాళ్ళు సంపూర్ణ ఆహారంగా భావించి సేవించే పాలను కల్తీ చేయక అందించాలనేదే పాడి రైతు యొక్క ధ్యేయం కావాలి.
హ్మ్.
అలాంటప్పుడే మనకు ఆరోగ్య భారతావని అనేది సిద్ధిస్తుంది.
హ్మ్.
కాబట్టి ఇలాంటి అనేక చర్యల వల్ల పాలలో చాలా వరకు నాణ్యత ప్రమాణాలు తగ్గిపోతున్న విషయం మనకందరికీ తెలిసిందే.
అవును.
కాబట్టి ఈరోజు మనము పొద్దున్నే ముఖ్యంగా చాలా వరకు తేనీరు లేనిది కానీ కాఫీ లేనిది కానీ చాలా వరకు ఉదయమే కాదు.
అలాంటి పరిస్థితుల్లో ఈ పాలు ఏదైతే వాడుతూ ఉంటారో ఇలాంటి కల్తీ అయిన పాలు వాడటం వల్ల చాలా వరకు ఆరోగ్య సమస్యలు కూడా మనం కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతున్నాం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏది తాగాలో ఏది తాగొద్దో అనేది సందిగ్ధ పరిస్థితులు కూడా చాలా వరకు ఏర్పడుతున్నాయి. ఈ పరిస్థితుల్లో చాలా వరకు మరి ఉత్పత్తి అవుతున్న పాలు అంటే రైతు దగ్గర ఏదైతే మంచి పాలు, పల్లె పాలు అని ఇటీవల చాలా వరకు మనకు దొరుకుతున్నాయి.
హ్మ్. అవును.
ఏదైనా కానీ నాణ్యత ప్రమాణాలకు తగ్గట్టుగా ఉన్న పాలను వాడినప్పుడే దాంట్లో ఉన్న పోషకాల వల్ల మనకు లాభం జరుగుతుందని మనం తెలుసుకోవాలండి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈ కృత్రిమ పాల గురించి చెప్పండి. ఈ కృత్రిమ పాల వల్ల ఎలాంటి అనర్థాలకు దారితీసే అవకాశం ఉన్నది?
ఇది చాలా మంచి ప్రశ్న అండి. ఇది ముఖ్యంగా మన దేశంలో మొట్టమొదటిసారిగా హర్యానా రాష్ట్రానికి చెందిన కురుక్షేత్ర అనే గ్రామంలో ఈ కృత్రిమ పాలు అనేది ప్రారంభించారు.
హ్మ్. హ్మ్.
సింథటిక్ మిల్క్ అంటారు.
అవును.
పాలలాగానే ఉంటుంది కానీ పాలు కావు అవి.
కావు.
కాబట్టి ఈ తర్వాత అక్కడ మొదలై ఆ కురుక్షేత్ర అనే గ్రామంలో మొదలై దేశమంతా వ్యాపించింది.
హ్మ్.
ముఖ్యంగా మహారాష్ట్రలో ఈ యొక్క కృత్రిమ పాల తయారీ అనేది ఒక కుటీర పరిశ్రమగా జరిగింది.
హ్మ్.
అదేవిధంగా ఇటీవల మనము కొన్ని పత్రికల్లో చూసినప్పుడు యాదగిరిగుట్ట ప్రాంతాల్లో కూడా, రంగారెడ్డి జిల్లాలో కూడా ఈ యొక్క కృత్రిమ పాల తయారీ జరుగుతుందనే విషయము మనకు తెలుస్తూ వస్తుంది.
అవును. హ్మ్.
వేసవిలో పాల ఉత్పత్తి తగ్గి వినియోగం పెరగడం వల్ల కొరత ఏర్పడము, కృత్రిమ పాల తయారీకి తక్కువ ఖర్చు అవడము మరియు సాధారణంగా గ్రామాల్లోని పాల సహకార సంఘాల్లో జరిపే ఎస్ఎన్ఎఫ్ వెన్న శాతము పరీక్షల్లో కృత్రిమ పాలకు సాధారణ పాలకు ఎలాంటి తేడా రాకపోవడం వల్ల ఈ యొక్క కృత్రిమ పాల వ్యాపారం అనేది దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉంటుంది.
హ్మ్.
ముఖ్యంగా ఈ కృత్రిమ పాల తయారీలో నీరు, యూరియా మరియు గంజి పౌడరు, జిగుర్లు, షాంపూలు, ఆ తర్వాత డిటర్జెంట్ పౌడర్లు, కాస్టిక్ సోడా, వంట నూనె ఇలాంటివి వాడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
పాల కల్తీ నివారణకు దేశవ్యాప్తంగా అనేక చట్టాలు తీసుకురావడం జరిగింది. కానీ గతంలో ఉన్న పిఎఫ్ఏ యాక్ట్ ఆహార కల్తీ నిరోధక చట్టం స్థానంలో ఇటీవలే వచ్చిన ఎఫ్ఎస్ఎస్ఐ కూడా అమల్లో వచ్చింది. వారి యొక్క సర్వే ప్రకారం మన దేశంలో పదిహేడు వందల తొంభై ఒక్క శాంపుల్స్ సేకరించగా వాటిలో అరవై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం పాలు కల్తీ పాలుగా నిర్ధారించడం జరిగింది.
హ్మ్.
గ్రామాల్లో కల్తీ పాలు ముప్పై ఒక శాతం కాగా దానిలో పాల ప్యాకెట్ల ద్వారా పదహారు పాయింట్ ఏడు శాతము, విడిపాల ద్వారా ఎనభై మూడు పాయింట్ రెండు శాతము కల్తీ జరుగుతోంది.
హ్మ్.
మరి పట్టణాల్లో కల్తీ పాలు అరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం కాగా దానిలో పాల ప్యాకెట్ల ద్వారా అరవై ఆరు పాయింట్ ఆరు శాతము మరియు విడిపాల ద్వారా ముప్పై మూడు పాయింట్ నాలుగు శాతం కల్తీ జరుగుతుందని ఒక సర్వే ద్వారా తేలింది.
హ్మ్.
ముఖ్యంగా దాదాపుగా కొంత సేకరించిన శాంపుళ్లలో కల్తీ పాల శాతం మనం చూస్తుంటే బీహార్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒరిస్సాలో దాదాపుగా వంద శాతము, గుజరాత్లో సుమారుగా ఎనభై తొమ్మిది శాతము, అదేవిధంగా మహారాష్ట్రలో అరవై ఐదు శాతము, కర్ణాటకలో ఇరవై రెండు శాతము, తమిళనాడులో పన్నెండు శాతము, ఆంధ్రప్రదేశ్లో ఆరు శాతము ఈ విధంగా ఉన్నట్టు తేలింది.
హ్మ్.
ఇవి దాదాపుగా వగరుగా ఉండడము, రుచికి వగరుగా ఉండడము, తెల్ల రంగులో ఉండడము, జిగురుగా ఉండడము, పది నుంచి పదకొండు ఉండే పీహెచ్ ఉండి క్షారగుణం కలిగి ఉండడము, నిల్వ తర్వాత పసుపు రంగులోకి మారడము మరియు పసుపు రంగులోకి వేడి ప్రభావం వల్ల జరగడం అనేది ఈ యొక్క కృత్రిమ పాల లక్షణాలుగా మనము గుర్తించవచ్చు.
ఈ విధంగా ఈ యొక్క కృత్రిమ పాలను గుర్తించడానికి నీతి ఆయోగ్ సంస్థ శాస్త్ర సాంకేతికతను కూడా అభివృద్ధి చేయమని మరియు సుమారు మూడు నిమిషాల వ్యవధిలో కల్తీని గుర్తించే విధంగా ఒక శాంపుల్కు సుమారు నాలుగు రూపాయలు ఖర్చు అయ్యేలా చూడమని కూడా ఆదేశించింది.
హ్మ్.
ఈ విధంగా క్షీర స్కానర్ అనే ఒక పరికరం కూడా బెంగళూరు వాళ్ళు తయారు చేశారు.
హ్మ్.
చాలా ఖర్చుతో కూడుకున్నది కాబట్టి అది ఇంకా అమల్లో వరకు రాలేదు. కాబట్టి ఇలాంటి కృత్రిమ పాల యొక్క వినియోగం వల్ల రోగ నిరోధక శక్తి క్షీణించడము, కళ్ళు, ముక్కు, చెవులు, పెదవులు, నాలుక వంటి భాగాల్లో నొప్పి మరియు మంట సంభవించడం లాంటివి జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
శ్వాసకోశ వ్యాధులు తలెత్తే అవకాశం ఉంటుంది. మలంలో రక్తం పడడము, గొంతులో మంట, విరేచనాలు, కడుపులో నొప్పి, వాంతులు మొదలైన జీర్ణ సంబంధమైన వ్యాధులు కూడా కలుగుతుంటాయి.
హ్మ్.
కాబట్టి ఇలాంటి కృత్రిమ పాల యొక్క అనర్థాలను తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటి పాలు కొంతమంది ఏదో చిన్న తెల్లని ఒక ద్రవంతో నీళ్ళల్లో కలపడం వల్ల అది పాలలాగానే తయారైపోతూ ఉంటుంది.
ఆ!
వినియోగదారుడికి తెల్లగా ఉన్నాయని పాలు అని చెప్పేసి నమ్మే పరిస్థితి ఉంది కాబట్టి వాటిని తాగడం వల్ల అనేక రకాలైన సమస్యలు కూడా వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి వీలైనంత వరకు వినియోగదారుడు ఇలాంటి పాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందండి.
చాలా సంతోషం మధుసూదన్ రావు గారు. ముఖ్యంగా పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తీసుకునే ఈ పాలలో ఏ రకంగా కల్తీ జరుగుతున్నది, ఈ కల్తీ పాల వల్ల ఆరోగ్యానికి ఏ రకమైన చేటు జరిగే ప్రమాదం ఉన్నదనే వివరాల్ని సవివరంగా తెలియజేసిండ్రు. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ కల్తీ పట్ల అప్రమత్తంగా ఉంటూ నాణ్యమైన పాలని వినియోగించి ఆరోగ్యాన్ని పరిరక్షించుకుంటారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
ఇంతవరకు తిండితో మనం శీర్షికన కల్తీ పాలు ఆరోగ్యానికి చేటు దీని గురించి విజయ డెయిరీ ఉపసంచాలకులు మధుసూదన్ రావుతో కే లెనిన్ పెట్టిన ముచ్చటను విన్నారు. ఇది మీ మా మనందరి ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.